అందరికీ ఆహ్వానం. యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. కల్వరి బేతెస్థ చర్చ్ టేనర్పేట వారు నిర్వహించు సువార్త స్వస్థత మహాసభలు. సువార్త స్వస్థత మహాసభలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో, అనగా శుక్ర, శని, ఆదివారములలో. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు. స్థలం చిట్టినగర్ టీఎంహెచ్ స్కూల్ గ్రౌండ్ నందు, టేనర్పేట, విజయవాడ. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ రమేష్ గారు, హోసన్నా మినిస్ట్రీస్, విజయవాడ.
నా ప్రియమైన సహోదరులారా, ఒక క్రొత్తదైన రుచి ఇదిగో ఈ గ్రంథం మనకిస్తుంది. ఒక క్రొత్తదైన బ్రతుకు ఈ గ్రంథం మనకు నేర్పుతుంది. ఒక క్రొత్తదైన జీవితాన్ని యేసయ్య మనకు ప్రసాదించాడు. ఇదిగో ఈ వాక్యములో ఉన్న ఆ జీవితాన్ని, ఆ బ్రతుకుని ఆపాదించుకొని మనలో ఒక క్రొత్తదైన రుచి, ఆ రుచి కలిగిన బ్రతుకు మనం అందించాలి. మనం కూడా బ్రతకాలి. హల్లెలూయా.
పాస్టర్ అశోక్ గారు, హోసన్నా మినిస్ట్రీస్, అశ్వారావుపేట. పాస్టర్ యేసుదాస్ గారు, హోసన్నా మినిస్ట్రీస్, భీమవరం. దైవజనులు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. విశ్వాసులను ఉజ్జీవింపచేసే సందేశములు, శక్తివంతమైన స్తుతి ఆరాధన, కుటుంబ ఆశీర్వాదములు పొందుట కొరకు అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రేమతో ఆహ్వానించువారు సంఘ కాపరి మరియు సంఘ పెద్దలు మరియు A U sisters. Calvary Bethesda church, Pendem Ramulu వీధి, టేనర్పేట, విజయవాడ. వివరాలకు double nine eight nine two zero six double zero two మరియు nine three nine three double zero six double zero two.